హలో ఫ్రెండ్స్, నమస్తే. ఇప్పుడు మనం ఆదిత్య గ్లోబల్ స్కూల్స్లో ఉన్నాం. ఇక్కడ లోపల పిల్లలు ఎలా చదువుతున్నారో ఏంటో తెలుసుకుందామా? వాళ్ళ ఐక్యూ లెవెల్స్, వాళ్ళ ఎడ్యుకేషన్, వాళ్ళ గేమ్స్ ఎలా ఆడుతున్నారో తెలుసుకుందామా ఫ్రెండ్స్? ఒక్కసారి నాతో పాటు మీరు చూస్తారా? లోపలికి వెళ్దాం రండి ఫ్రెండ్స్.
చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, అశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గుణం.
Very good. Even నాకే తెలియదు, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఇలాంటివే నాకు తెలుసు, ఇంగ్లీష్ మంత్సే తెలుసు. కానీ ఈ అబ్బాయి క్లాస్, ఏ క్లాస్ నీది?
Second class.
Second class, third class. Third class ఉండి చక్కగా తెలుగులో చెప్తున్నాడు. నిజంగా చాలా చాలా బాగా చెప్పాడు.
చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, కోతి పూలు తేవే, బండెక్కి రావే, బంతి పూలు తేవే, చేయికి రావే, చోరెట్టు తేవే, పరమన రావే, పంచ తేవే, ముద్దుకి పోవే. January, February, March, April, May, June, July, August, September, October, November, December.
Very good, very good. Class. And zero table వచ్చా? జీరో టేబుల్ ఏ జీరో టేబుల్ ఒకసారి ఆగండి, ఒకసారి అందరు చెప్తాం. అందరు అందరు కామ్గా పెట్టండి. జీరో టేబుల్ చెప్తారంట, చెప్పు.
0 1 0, 0 2 0, 0 3 0, 0 4 0, 0 5 0, 0 6 0, 0 7 0, 0 8 0, 0 9 0, 0 10 0.
11 table. ఎవరైనా సరే స్ట్రైట్గా చెప్పండి, స్ట్రైట్గా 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 స్ట్రైట్గా. 10 table, 10 table. Okay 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 1. Okay, cool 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 cool. నేను ఇప్పుడు ఒక కలర్ చెప్తాను, ఆ కలర్ ఏ కలర్ చెప్పాలి, ఓకేనా? ఈ కలర్ డ్రెస్ ఏంటి మరి? ఇదేంటి ఇది? బ్లూ. ఓకే, ఇదేం కలర్? నీకే అడుగుతున్నా, నీకే అడుగుతున్నా. నీ ఇదే కలర్?
వైట్.
వైట్ అది. ఓకే, ఇదేం కలర్? అండ్ ఓకే, ఇదే కలర్? ఇది నువ్వు ప్యాంట్ వేసుకున్న కలర్ బ్లూవా డార్క్ బ్లూవా? Dark blue. Okay, ఇక్కడ బొట్టు ఉంది కదా, ఆ బొట్టు కలర్ ఏంటి?
Orange colour.
Orange colour. ఆ బొట్టు ఏ దేవుడిది?
Hanuman.
Hanuman. Okay, Hanuman అంటే ఇష్టమేనా నీకు?
నాకు ఎక్కువ ఇష్టం.
హనుమాన్ శ్లోకం తెలిసి ఎవరికైనా? హనుమాన్ శ్లోకం తెలిసి ఎవరికైనా? తెలుసు చెప్పు.
జై హనుమాన్ జ్ఞాన గురు సాగర్, జై కపీశ త్రికులోకు జాగర్, రామపుత్ర అతలిత బడదామ, అంజని పుత్ర మనుసుతు రామ. అంతే.
ఏ good good good, clap clap, good. నీకు వచ్చా? పాడు.
శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ మిరారిందిర మనేన నహసత్త సిద్ధ్యం. కొంచెమే తెలుసు.
Okay, good good, clap clap. ఇంకెవరికి వచ్చు? ఇంకెవరికి వచ్చు? పాడు.
ఆంజనేయం మమ రామో శివగతం ధర్మకా తవో శాంతం రామదూతం కిమవయం.
Good good, clap clap.
Hanuman జంగు సాక జయ కపీస్ కే లోకు రామచంద్ర రామ.
Good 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 good, no no, good good, super.
East గోదావరిలో చాలా ఫేమస్ ఇది. రైటింగ్ స్కిల్స్లో కానివ్వండి, I mean 10 by 10 పాయింట్స్లో కానివ్వండి, అండ్ ఐఐటి కరికులంలో కానివ్వండి, సో చాలా మంచి పేరున్న సంస్థ ఇది. సో కాబట్టి నేను మన హనీష్ గారు ఫ్రెండ్స్. ఇక్కడ అదే ఎడ్యుకేషన్ని ఒక సిటీలో కూడా ఎందుకు ఇవ్వకూడదు అనే సంకల్పంతో మేము ముందుకు వచ్చాము సార్. నా పేరు కె శ్రీనివాసులు, ఇక్కడ managing director cum principal. So ఇక్కడ నాకు ఆల్రెడీ అంకురం అనే స్కూల్ ఉంది. We have two branches, one is in Gachibowli and second one is Kaithalapur.
నేను సెర్చ్ చేస్తున్నప్పుడు హనీష్ గారు అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్లో చాలా స్ట్రాంగ్ ఉంటారు. నేను I have 13 years of experience. I'm a IIT chemistry faculty. My qualification is MSc chemistry, MSc yoga, BEd. So నేను ఐఐటి ఫ్యాకల్టీగా నా స్టూడెంట్స్కి మంచి విద్య అందివ్వగలను అండ్ యోగా ట్రైనర్గా కూడా మంచి విద్య ఇవ్వగలను. అంటే ఒక పిల్లవాడు స్ట్రాంగ్గా ఉండాలి, either it is emotional and mind. Mind స్ట్రాంగ్గా ఉండాలంటే నా లెవెల్లో నేను యోగా చెప్పగలను. అకాడమిక్స్లో నాకు 13 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి అలా అకాడమిక్ స్కిల్స్ కూడా స్ట్రాంగ్ ఇవ్వగలను. సో మాతో ఒక అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ ఉన్న వ్యక్తి తోడైతే అకాడమిక్ స్ట్రాంగ్గా ఉంటుంది అండ్ అడ్మినిస్ట్రేటివ్ స్ట్రాంగ్గా ఉంటుంది. అలాగే ఇక్కడ ఒక బ్రాంచ్ స్టార్ట్ చేసి పిల్లలకి అకాడమిక్స్తో పాటు we are giving sports. ఇక్కడే పక్కన ఒక గ్రౌండ్ తీసుకున్నాము రెంట్కి. సో కాబట్టి.